హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Arifa's kitchen. నేను ఈ ఛానల్ని అయితే ఈరోజే స్టార్ట్ చేశానండి. మీరందరూ నన్ను ఆదరించాలని నేను కోరుకుంటున్నాను. సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు చేయబోయే రెసిపీ వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ. చాలా టెంప్టింగ్గా ఉంది కదా. ఈ చికెన్ గ్రేవీ లాస్ట్ దాకా చూసి మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ముందుగా ఒక కేజీన్నర చికెన్ అయితే తీసేసుకున్నాను. కొంచెం ముక్కలైతే పెద్ద పెద్ద సైజు లాగైతే కొట్టించుకోండి. ఈ విధంగా ఉన్న చికెన్ని రెండు సార్లు అయితే బాగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు మ్యాగ్నేట్ కోసం ముందుగా రెండు స్పూన్స్ కారం అయితే వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఉన్నర అయితే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు స్పూన్ అయితే పసుపు వేసేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెండు స్పూన్స్ అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియా పౌడర్ని అయితే ఒక స్పూన్ వేసేసుకుని ఎవరెస్ట్ వారి చికెన్ మసాలా ప్యాకెట్ని అయితే ఒక ప్యాకెట్ మొత్తం అయితే వేసేసుకున్నాను. లాస్ట్గా అయితే ఇక్కడ ఒక కప్ అయితే పెరుగు తీసేసుకున్నాను. ఈ పెరుగు అంతా వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చికెన్ అయితే బాగా కలిపేసుకోండి. కిందకి పైకి బాగా చికెన్ అయితే ఈ మసాలాల్లో మునిగిపోయేలాగా బాగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్నారంటే మీరు చికెన్ అయితే బాగా స్మూతీగా అయితే ఈ మసాలాల్లో మొత్తం నానిపోయి టేస్ట్ చాలా సూపర్గా ఉండిద్దండి. ఇప్పుడైతే ఒక నిమ్మకాయని తీసుకొని నేను ఇక్కడైతే కట్ చేసుకొని రసం వేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను తీసుకున్న పెరుగు అయితే అంత పుల్లగా లేదండి. మీరు తీసుకునే పెరుగు అయితే కొంచెం పుల్లగా ఉంటే నిమ్మకాయ అవసరమే ఉండదు. ఈ విధంగా అయితే నిమ్మకాయ వేసుకొని ఒక గంట సేపు అయితే మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మీకు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అన్న మ్యాగ్నేట్ చేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం చికెన్ వండుకోవడానికి వీలుగా ఒక పెద్ద సైజు గిన్నె పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న స్పూన్తో ఫోర్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఇక్కడ మీరు చూసానంటే బిర్యానీ స్పైసెస్ అయితే కొంచెం కొంచెంగా అయితే వేసేసుకున్నాను. ఇలా అయితే ఫ్రై అయిపోయిన తర్వాత నేను ముందుగానే ఇక్కడ రెండు పెద్ద సైజు ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ కట్ చేసుకున్నవన్నిటిని అయితే ఆయిల్లో వేసేసుకొని కొంచెం కొంచెం కలిపేసుకుంటూ మీడియం ఫ్లేమ్ని అయితే స్టవ్ ఉంచేసుకొని ఇలాగైతే కలిపేసుకుని లైట్ అండ్ గోల్డ్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం తీసుకున్న మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని మొత్తాన్ని అయితే దీంట్లో వేసేసుకోండి. ఇలా మీరు మ్యాగ్నేట్ చేసుకుని చేశారంటే చికెన్ అయితే చాలా స్మూత్గా త్వరగా ఉడికిపోయిద్ది. ఈ విధంగా ఉన్న తర్వాత అయితే చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను.
ఈ విధంగా మూత పెట్టేసుకున్న తర్వాత మనం ముందుగానే చికెన్ వాష్ చేసుకున్న వాటర్ తర్వాత పెరుగు వేసేసుకున్నాం కదా, దాంట్లో కొంత వాటర్ అంతా మొత్తం దీంట్లో రిలీజ్ అవుతున్నాయి. ఇప్పుడైతే ఇంకోసారి మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్ లేదా స్టవ్ ఉంచేసుకొని ఈ విధంగా అయితే కొంచెం సేపు అయితే బాగా ఉడకనివ్వండి. ఇలా మధ్యలో మూత తీసుకొని ఒక రెండు సార్లు అయితే బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారంటే కొంచెం చికెన్ అయితే బాగా ఉడికిపోయింది. గ్రేవీ అయితే కొంచెం కొంచెం ఇప్పుడే మొత్తం చిక్కబడుతుందండి. ఈ విధంగా చిక్కబడుతున్నప్పుడైతే బాగా మిక్స్ చేసుకొని మీరైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా అయితే ఉంచేసుకోండి. ఇలా మీరు చూసారంటే ఇప్పుడు ఆయిల్ అయితే పైకి తేలుతుంది. మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఈ విధంగా ఉన్న తర్వాత మీరు చూసారంటే గ్రేవీ గ్రేవీగా ఆయిలీ ఆయిలీగానే కనిపిస్తుంది. ఇప్పుడైతే మన ఒకసారి అయితే స్టా సాల్ట్ టేస్ట్ చూసుకోండి. కొంచెం టేస్ట్ చూసేసుకొని మీకు సరిపోకపోతే కొంచెం సాల్ట్ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం మాత్రమే వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరనైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మొత్తం మన చికెన్ గ్రేవీ కర్రీ అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు చేశారంటే కొంచెం టేస్ట్ అయితే స్పెషల్గా చాలా సూపర్గా ఉండిద్దండి. ఇలా చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆపేసుకోండి. ఇప్పుడైతే మీరు చూడండి, అన్నంలోకి అయితే నేను వేసేసుకున్నాను. ఇలాగైతే అన్నంలోకి బాగా కలిసిపోయిద్ది. మీరైతే చపాతీలోకి, బిర్యానీ అండ్ పులావ్లోకి ఎందులోకైనా ఈ చికెన్ గ్రేవీ చాలా సూపర్గా ఉండిద్దండి. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ సూపర్ టేస్టీ చాలా సింపుల్గా ఉండే రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.